Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. DSCతో పాటు TET నిర్వహించాలి అంటూ మనకైతే దిశ పేపర్లో పబ్లిష్ అయింది. DSCతో పాటు TET నిర్వహించాలని డిమాండ్ చేస్తూ వేలాది మంది నిరుద్యోగులు గురువారం విద్యాశాఖ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించారు. TET వేయాలి, 25,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. TET వేస్తే విద్యాశాఖ అధికారులకు ఇబ్బంది ఏమిటని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ ఎంపీ are Krishnaiah ప్రశ్నించారు. కృష్ణయ్య మాట్లాడుతూ గత నోటిఫికేషన్లో తక్కువ పోస్టులు ఉన్న కారణంగా చాలామంది TET రాయలేదని తెలిపారు. గత టెట్లో సిలబస్ మారినందున అర్హత సాధించలేదని వివరించారు. వెంటనే TET నోటిఫికేషన్ వేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో నీల వెంకటేష్, రాజ్ కుమార్, పృథ్వీ, ప్రీతం, అనంతయ్య, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూస్తే 178 మందికి కారుణ్య నియామకాలు, విఆర్ఓల కుటుంబాలకు భరోసా, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి అంటూ దిశ పేపర్లో ఇచ్చారు. దీని గురించి చూద్దాం. విధి నిర్వహణలో వివిధ కారణాలతో మరణించిన 178 మంది విఆర్ఓల కుటుంబాలకు కారుణ్య నియామకాల ద్వారా ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ పేర్కొన్నారు. గురువారం మంత్రి ఒక ప్రకటన విడుదల చేశారు. 2020లో విఆర్ఓ వ్యవస్థ రద్దు చేయడం, కొత్త చట్టం ద్వారా విఆర్ఓలను ఇతర శాఖల్లో సర్దుబాటు చేయడంతో వారు తీవ్ర మనోవేదనకు గురయ్యారని పేర్కొన్నారు. ఈ క్రమంలో కొందరు ఉద్యోగులు అకాల మరణం చెందారని పేర్కొన్నారు. ఆ కుటుంబాలకు న్యాయం చేసే విధంగా సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి కారుణ్య నియామకాలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించి ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తామన్నారు. కారుణ్య నియామకాల నిర్ణయం పట్ల తెలంగాణ విఆర్ఓల సంఘం హర్షం వ్యక్తం చేసింది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపింది. సమస్య పరిష్కారానికి కృషి చేసిన ట్రెసా అధ్యక్ష కార్యదర్శులు వంగ రవీందర్ రెడ్డికి ఇంకా కె గౌతమ్ కుమార్ల కృషి వల్ల రెవెన్యూ ఉద్యోగులకు మేలు కలుగుతున్నదని విఆర్ఓల JAC chairman Nalgonda Satish, secretary general Harale Sudhakar Rao ఇంకా వైస్ చైర్మన్ పి సురేష్ బాబు అభిప్రాయపడ్డారు. అదేవిధంగా మనకి ఇక్కడ ట్రెసా హర్షం అంటూ ఇచ్చారు.
వీఆర్ఓల కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలకు ప్రభుత్వం ఆమోదం తెలపడం పట్ల Telangana revenue employees services association TRESA హర్షం వ్యక్తం చేసింది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీసీఎల్ఏ నవీన్ మిట్టల్కి కృతజ్ఞతలు తెలిపింది. ఈ మేరకు గురువారం ట్రెసా అధ్యక్ష కార్యదర్శులు వంగ రవీందర్ రెడ్డి, కె గౌతమ్ కుమార్లు పత్రికా ప్రకటన విడుదల చేశారు. చిరకాలంగా అపరిష్కృతంగా ఉన్న కారుణ్య నియామకాలకు ప్రభుత్వం ఆమోదం తెలపడం సంతోషంగా ఉందన్నారు. కొన్నేండ్లుగా మరణించిన వీఆర్ఓల కుటుంబ సభ్యులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఈ విషయాన్ని ట్రెసా ఆధ్వర్యంలో మంత్రికి పలుమార్లు విన్నవించినట్లుగా గుర్తు చేశారు. స్పందించిన ప్రభుత్వం నేడు వారసులకు కారుణ్య నియామకాలు కల్పిస్తుందని, తద్వారా వారి కుటుంబాలకు సామాజిక భద్రత లభించినట్లవుతుందని పేర్కొన్నారు. వారిని రెవెన్యూ శాఖలోనే నియమించాలని కోరారు. అదేవిధంగా రెవెన్యూ ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. 178 మందికి కారుణ్య నియామకాలు అంటూ, అదేవిధంగా DSC తో పాటు TET నిర్వహించాలి అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. Thank you for watching this video.